బాబాయ్ సోంపి బాబాయ్, ఏం బాబాయ్ వ్యాపారం ఉందా?
బాగుంది.
అవును, ఈ ఫోటోలేటే మొత్తం అన్ని గోడలు తగిలించావు, ఎవరతను?
ఆయన మా గురువు గారు రామ్ గోపాల్ వర్మ గారు.
ఓహో, ఏటి ఈ మధ్యన బొంబాయి నుంచి వలస వచ్చాడు ఆయననే?
ఆయనే. ఓసారి మా దాబాకొచ్చి టీ తాగి బిల్లు కింద 100 రూపాయలు నోటిచ్చెళ్ళారు.
అవునా?
అవును, ఇదిగో ఆ 100 రూపాయల నోటు.
ఏదలిగి
ఏమిటి నువ్వు చేసేది?
ఆకాష్.
శివ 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 శివ, ఎవడే శివ? వాడే దేవుడా? అది కాదన్నా, అంటే
అచ్చం వర్మగారిలానే ఉన్నాడే.
నీకు ఈ మూడు చాలరా, పరోటా వేసుకో.
ఇంకా ఎంత టైం పడుతుంది వరుణ్?
మాక్సిమం ఒక half an hour.
Wow, this is so beautiful. Varun, ఒక్కసారి కారాపా.
ఇప్పటికే చాలా లేట్ అయింది. నో
ప్లీజ్ వరుణ్, ఒక్కసారి కారాపు.
బాబా పాపం బాబా, పాప అడుగుతుంది, ఆపొచ్చు కదా ప్లీజ్.
ఏం అవసరం లేదురా, తొందరగా పని.
రే కారేటు కంగారు చింతలో అగ్గెంతుంది.
ఏమైందిరా?
Oh wow, this is so beautiful.
కిలకిలాడేస్తుంది.
This is awesome.
అల్లడి చూడు baby,
Really beautiful.
Yes, so beautiful baby.
Such a beautiful nature.
Baby, please.
Oh God, I can't believe this.
పొద్దున పెట్రోల్ కొట్టించావా?
కొట్టించాం కదా, ఫుల్ ట్యాంక్.
ఏరా పెట్రోల్ కానీ డబ్బులు ఇస్తే నొక్కేసావా నువ్వు?
లేదు బావ, కొట్టించాను బా నేను. చూడు బావ, కావాలంటే చూడు.
ఇదేంట్రా పెట్రోల్ బండికి డీజిల్ కొట్టించావు?
పెట్రోల్ బండి అందుకేనా 500 ఇచ్చాడు వాడు.
మాలో కూడా.
లేరా.
సింధు, ఏ సింధు, ఏ సింధు, సింధు, నా వల్లే కారు అయిపోయింది తెలుసా?
ఏంట్రా? అవునా? సూపర్.
సర్లే కానీ ఏం చేద్దాం ఇప్పుడు?
ఏం చేయాలి? మెకానిక్ని తీసుకురావాలి. ఇక్కడ ఫోన్లో సిగ్నల్స్ కూడా సరిగ్గా ఉండవు.
అబ్బా!
ఏంట్రా జోక్గా ఉందా?
ఎస్.
బా ఏంట్రా అడవి మధ్యలో ఇలా ఇరుక్కుపోయాం?
మీ బాబు కూడా బాగా బలిసినాడు కదరా, ఫోన్ చేయదు వాడు చేతరా.
ఏంట్రా నోరు లేస్తుంది? హలో రే, నేను రా వరుణ్ణి. బండి అయిపోయింది ఇక్కడ. పెట్రోల్ బదులు డీజిల్ కొట్టించాడు మావాడు. ఇక్కడే గెస్ట్ హౌస్ రోడ్లో. ఓకే సరే అయితే.
ఏంట్రా?
ఇక్కడే 1 కిలోమీటర్ దూరంలో షెడ్ ఉందంట, అక్కడికి వెళ్ళి చేయించుకోవడమే.
మరి అక్కడ దాకా ఎలాగెళ్తాం రా?
అమ్మా అరే ఇంకెంత దూరం రా బాబు, ఇంత బరువు ఉన్నానేంట్రా రే,
అమ్మా ఎంజాయ్ చేయిస్తున్నారని చెప్పి అమ్మలోకలు చూపిస్తున్నారు కదరా.
Hey guys, see that?
దిగి తొయ్యంట్రా.
ఎంతమంది చేసేవారు ఎదవా?
నాకేం తెలుసురా ఇది పెట్రోల్ బండి అని.
తొయ్యరా
ఇప్పుడు ఏలుగు బండి అయినా వస్తే ఇలా పరిస్థితి ఏంట్రా?
అమ్మా
తొయ్యండి రా
హే, ఇదేంటిది?
అదే ఇటీ
రే ఏం లేదు ఏం లేదు ఏం లేదు, దా దా నువ్వు దా, కారు దా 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 దా.
తొందరగా పట్టి.
అబ్బా ఏముందిరా,
పక్క నుంచి చూస్తే ఎలాగ, వెనక నుంచి చూస్తే ఎలాగ.
ఈ యాంగిల్ చూస్తే ఇంకా బాగుంటుంది. అన్నా అన్నా ఆపన్నా ఆపన్నా అన్నా అన్నా లిఫ్ట్ అన్నా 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 అన్నా.
తండ్రి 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 ఆపుతండ్రి ఆపుతండ్రి తండ్రి ఆపేసినట్టు రోజు. ఏంట్రా అలాగెళ్ళిపోతాండా?
నమస్తే బాబు, మిమ్మల్ని కారు ఆగిపోయిన చోటే ఉండమని చెప్పాను కదా బాబు. ఇంత దూరం ఈ కూలోళ్ళతో ఎందుకు తోయించుకొచ్చారు?
కూలోళ్ళ?
నాకు టైం వస్తుందిరా, అప్పుడు చెప్తాను. ఒరే మేము ఎప్పుడైనా సిగరెట్ తాగామేంట్రా, కొత్త అలవాటు చేస్తున్నావు మాకు.
ఓరు మేము ఎప్పుడైనా సిగరెట్లు తాగినామేట్రా? కొత్త అలవాట్లు చేస్తున్నారు మాకు.
హలో ప్లేయింగ్ రా, ఎంత రిస్క్ అయినా పర్లే ఏసై. ఈసారి ఏసీయో డీసీయో తేలిపోవాలి.
రే అటు చూడకు, నీకేటి సంబంధం లేదు.
బాబు కారు రెడీ బాబు.
సరే నువ్వు వెళ్ళు. Srikanth come.
రేయ్ వస్తారా? ఇంకో 10 కిలోమీటర్లు నడిచి వస్తారా?
వెళ్ళొద్దురా, అస్సలు వెళ్ళొద్దు. ఈ కాల్తో మనకు సంబంధం లేదురా, వెళ్ళొద్దు మనం. రే అటు చూడు.
రే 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 నేను వస్తున్నా, నేను వస్తున్నా.
ఓ గాడ్,
ఏడ్రాడు కారు కింద పడిపోయాట.
రే పిచ్చదవా, రోడ్డు గడ్డంగా వెళ్తావేంట్రా, చస్తావు.
ఎవడు పోతాడో చూద్దాం, ఎవడు పోతాడో చూద్దాం, ఎవడు పోతాడో చూద్దాం, ఎవడు పోతాడో చూద్దాం.
చిటుకు చిటుకు వాన చిన్నదాన్ని ఒంటి పైన, చిటుకు చిటుకు వాన చిన్నదాన్ని ఒంటి పైన.
తనువంత తడిపి వాన తమకాన్ని రేపిలోన, నీ సరసమైన తెల్లాన శృతి చేసుకోరవళ్ళోన.
నీ యవ్వనాల లయ తప్పుతుంట లయ తప్పకుండా శృతి చెయ్యాలే భామ భామ. చిటుకు చిటుకు వాన.